పబ్లిక్ అంతా పైసలన్నీ బ్యాంకులలోనే దాచుకుంటారు కాబట్టి మన దేశంలో ఎక్కువ పైసలు బ్యాంకులలోనే ఉంటాయి కావచ్చు అని అనుకుంటున్నా ఇన్నొద్దులు నేను. కానీ ఎక్కువ పైసలు బ్యాంకులలో కాదు, లంచాలు తీసుకునే ఆఫీసర్ల ఇండ్లలోనే ఉంటాయని ఇప్పుడు సమజైంది. వామ్మో వామ్మో, బ్యాంకులను మించిపోతున్నాయి లంచాల ఆఫీసర్ల ఇండ్లు. కుప్పలకు కుప్పలే దొరుకుతున్నాయి నోట్ల కట్టలు. ఇక చూడుర్రి, కళ్ళు జిగేలంటే మీకు కూడా.
అగ చూడర్రి, కడకు కడకు ఐదు వందల రూపాయల నోట్ల కట్టలు ఎట్లా మట్టగా పేర్చిండ్రో చూస్తేనే కండ్లు జిగేలా అంటలేవు. లచ్చిన దేవత నట్టింట్లో నాట్యం చేసుడు అంటే గిదే కావచ్చు మరి. మిషన్లు తెచ్చుకోలేదో ఏం పాడో, చేతులతోనే లెక్క పెడతాండ్రు పైసలు. గాని ఆన పైసలు చేతులతోనే లెక్క పెట్టేటాలకు తెల్లారుతుంది పోన్రి అన్నట్టు. పైసలు ఒక్కటే కాదు, అటు చూడర్రి బంగారం గాజులు, బంగారం సొమ్ములు చెమకు చెమకు మెరుస్తున్నాయి. ఇంకో దిక్కు మేడం పట్టు చీరలు మడతలేసి పెడుతున్నది. అవుగాని ఏంటిది గిదంతా అనుకుంటారా? ఇంకేంటిది, లంచాలు తీసుకున్న సొమ్ము. ఒడిశా రాష్ట్రంలో గ్రామీణాభివృద్ధి శాఖల చీఫ్ ఇంజనీర్ లెక్క పనిచేస్తున్నాడట గీ బైకుంఠనాథ్ సారంగి. పళ్ళ కింద చెయ్యి పెట్టి బత్తాలు బత్తాలే నింపిండు నోట్ల కట్టలు. అయ్యగారి గోకుడు ఎక్కువైందని ఆ నోట ఈ నోట ఏసీబీ ఆఫీసర్ల చెవిన పడ్డదట. అట్లా IT ఆఫీసర్లకు కూడా మతలబైందట. అంతా కలిసిపోయి ఏడు జాగల్ల చెకింగ్లు చేసిండ్రు. ఇంకేమున్నది, నోట్ల కట్టలు కుప్పలకు కుప్పలు దొరికినాయి. ఆఫీసర్లు వస్తున్నారని తెలిసి కొన్ని నోట్ల కట్టలు కిటికీలకేంచి ఇంటి బయటికి బారేసిండట ఇగురవంతుడు. వాటిని కూడా దొరకబట్టి లెక్క జమ చేసిండ్రు. మొత్తం రెండు కోట్లకు ఎక్కువనే పైసలు సొమ్ములు బయటపడ్డాయి. ఆస్తులు కూడా గట్టిగానే పోగేసిండట సారు. ఇన్నొద్దులు గోకి గోకి గీకి గీకి సంపాదించుకున్నదంతా ఒక్కటేసారి పట్టుకపోయిండ్రు. మీదికెళ్ళి ఉద్యోగం కూడా ఊసిపోయే కథ అయింది. అన్యమగాని గీ నోట్ల కట్టల వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో మస్తు హల్చల్ చేస్తున్నాయి. పబ్లిక్ తీరొక్క తీరుల కామెంట్లు రాస్తుండ్రు.